జై జై భీమ్ బాబా జై జై భీమ్.
ఒక హాట్ టాపిక్ అయితే ఇక్కడ మనకు కనబడుతుంది. దానికి సంబంధించినటువంటి అంశం అయితే ఇప్పటికే సుదీర్ఘంగా నిన్న అయితే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఏదైతే మాట్లాడినటువంటి సందర్భంలో, చర్చ చేసినటువంటి సందర్భంలో కేటీఆర్ అరెస్ట్ అవుతున్నాడు అన్నటువంటి సంకేతాలు అయితే ఉన్నాయి. కేటీఆర్ కూడా తెలుసు, బీఆర్ఎస్ పార్టీ కూడా తెలుసు కేటీఆర్ అరెస్ట్ అవుతున్నాడు, ఏ విషయంలో అరెస్ట్ అవుతున్నాడు, ఎందుకోసం అరెస్ట్ అవుతున్నాడు సందర్భం కూడా ఆయన అనేక సందర్భాల్లో కూడా మీడియా సమావేశాలు చెప్పినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అసెంబ్లీ సాక్షి కూడా నిన్న ఎవరైతే రెవెన్యూ శాఖ మంత్రి ఉన్నారో రెవెన్యూ శాఖ మంత్రి కూడా ఆయన చెప్పిన నేపథ్యం ఉంది. కేటీఆర్ అరెస్ట్ అయిపోతున్నటువంటి ప్రధాన వార్త అయితే మనం చూస్తున్నాం. కేటీఆర్ అరెస్ట్ ఏ పర్పస్ లో అరెస్ట్ అయిపోతున్నాడు, ఎందుకోసం అరెస్ట్ అయిపోతున్నాడు, ఎన్ని రోజులు ఆయనకు జైల్లో ఉండేటువంటి పరిస్థితి ఉందో ప్రధాన వార్త కూడా మనం జైభీం దినపత్రికతో పాటు వివిధ దినపత్రికలు కూడా రాసినటువంటి సందర్భాలు అయితే మనం చూస్తున్నాం. దానికి సంబంధించిన కేటీఆర్ అరెస్ట్ ఈయనే ప్రధానంగా ఉన్నటువంటి నేపథ్యం. కేటీఆర్ అరెస్ట్ అనేది ప్రధానంగా ఇప్పుడు ఉన్నటువంటి ఒక చర్చ అయితే బలంగా జరుగుతుంది. ఆ చర్చకు సంబంధించినటువంటి ప్రధాన వార్త కూడా మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. కేటీఆర్ పై కేసు నమోదు, governor permission, Formula E E car race which కేసుల విచారణకు అనుమతి, కేబినెట్ సమావేశాల సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. కేసు నమోదుకు ఏ ఏసీబీకి లేఖ రాయనున్న సీఎస్, అధికారుల సంస్థ పైన ఎంక్వైరీ, మీడియాతో చిట్చాట్లో వెల్లడించిన మంత్రి పొంగులేటి. ఇలా ఉన్నటువంటి కేటీఆర్ పై ఎప్పటి నుంచో జరుగుతున్నటువంటి ప్రయత్నం, ఎన్నో రోజుల కంటే జరుగుతున్నటువంటి భయంకరమైన పరిస్థితి. బాంబు పేలుస్తాం, బాంబు పేలుస్తాం, బాంబు పేలుస్తాను అంటే ఆ బాంబు ఎప్పుడని మీద ఎన్నో విమర్శలు వేసారు. అంత పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడి తుస్సు బాంబు తుస్సు బాంబు అన్నారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి తుస్సు బాంబు కాదు, పేల్చేది కేటీఆర్ మీద అటం బాంబు అని ఆయన నిన్న మీడియా చిట్చాట్లో చెప్పిన సందర్భాలే. ఒకవేళ నిజంగా అటం బాంబు పేలితే కేటీఆర్ కూడా ఇప్పటికే గతంలో కూడా చెప్పాడు, ఒకవేళ నన్ను అరెస్ట్ చేస్తే జైల్లో పోయి బుక్స్ చదువుకొని నేను రెండు సంవత్సరాలు కానీ రెండు నెలలు కానీ బుక్స్ చదువుకొని ఇంకా మరింత పరిజ్ఞానం సంపాదించుకుంటా, నన్ను జైలు పంపిస్తే పంపించండి, ఏమైనా చేసుకోండి, మీరు పీకేది లేదని కూడా చెప్పాడు ఆయన. ఇదే మాట, మీరు పీకేది లేదు, మీరు చేసేది లేదు అని ఎన్నో విమర్శలు చేసిండు పొంగులేటి మీద. ఆఖరికి పొంగులేటి ఇప్పుడు అటం బాంబు పేల్చేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి సంకేతాలు అయితే వెళ్ళిపోయినాయి. ఎప్పుడు అటం బాంబు పేల్చదో మరి ఈ అసెంబ్లీ సమావేశాల అనంతరమా లేకపోతే అసెంబ్లీ సమావేశాలు అయిపోయిన తర్వాతనా అనేటువంటిది ఇప్పుడైతే రాష్ట్రంలో ఒక చర్చ జరుగుతుంది. ఒక రెండు రోజులు మూడు రోజులు అరెస్ట్ అవుతున్నటువంటి ప్రధాన వార్త కూడా మనం చూస్తున్నాం. అంటే అటం బాంబు పేల్చడానికి సిద్ధంగా ఉన్నటువంటి పొంగులేటన్న, ఒకవేళ పొంగులేటన్న నిజంగా అటం బాంబు పేల్స్తే, పొంగులేటన్న నిజంగా ఆయన ఏ అయితే తుసుబాంబులు పేల్చని చెప్పినటువంటి వ్యక్తి ఉన్నారో, మరి పొంగులేటన్న నిజంగా అటం బాంబు పేల్స్తే అన్న అన్న ఫోటో పెట్టుకొని మరి బదిలీ చేస్తారా అన్నటువంటి విమర్శలు కూడా చేస్తున్నారు అభిమానులు.